నమస్కారం. MTV Telugu డిజిటల్ మీడియా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచినటువంటి మాస్ట్రో, మా తరానికి ఇప్పుడు రాబోయే తరానికి కూడా కొంతమందికి తెలియని వ్యక్తి, తెలుసుకోవాల్సినటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు ప్రత్యేక కథనంలో, mtv ప్రత్యేక కథనంలో మరి ఆ మాస్టర్ గురించి తెలియజేయడానికి మీ ముందున్నాం. ఆ మాస్టర్ ఎవరో కాదు, గజల్ శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. సార్ నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్తే. నమస్తే, బాగున్నానండి.
ఇప్పుడు దాకా మీ యొక్క ఈ గజల్ పాటలు వింటూ ఎంతో మేము కూడా చాలా అనుభూతి చెందాం. మీరు ముందుగా చెప్పిన విధంగా పుట్టుక దగ్గర నుంచి మట్టిలో కలిసేంత వరకు కూడా ఏ ఏ సన్నివేశాలు ఉంటాయో, ఎవరెవరిని కలుస్తామో, ఎవరెవరితో ముందుకెళ్తామో అనేది ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా వివరించారు. పాట పాడుతూ కూడా ఆ పాట యొక్క అర్థాన్ని, దానిని ఏ విధంగా నడుచుకోవాలని చెప్పారు. ఈ ప్రయాణం ఎప్పుడు మొదలైంది, ఎక్కడి నుంచి మొదలుపెట్టారు?
చిన్నప్పటి నుంచి పాడుతున్నానండి. ఈ గజల్స్ మటుకు నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాసినటువంటి గజల్స్ పాడుతూ బాగా పాపులర్ అయ్యాను. తర్వాత రెంటాల్ గారు, తటపతి రాజగోపాలం, రసరాజు గారు, ముకుంద శర్మ, ఇలాగ అనేక మంది గజల్స్ రాస్తూ ఉంటారు, వారి పాడుతుంటారు అనమాట. బేసిక్గా ఏంటంటే గజల్స్ అంటే ఇప్పుడు ఈ తరంలో హిందీ ఉర్దూలో వైను ఉమెన్ గురించి ఉంటుంది, అంటే మందు మీద మగువ మీద ఉంటుంది. కానీ నేను వాటిని భిన్నంగా మానవతా విలువలు, మానవ సంబంధాల మీద, ఒక మనిషి ఇంకో మనిషితో ఎలా బ్రతకాలి, పొరుగిల్లే పొరుగు దేశం అవ్వకూడదు అన్న ఉద్దేశంతో మనుషుల్ని మనసుల్ని దగ్గర చేయాలని గజల్స్ పాడుతుంటాను అనమాట. It's a big journey. సుమారుగా ప్రపంచం అంతా తిరిగి పదివేల కచేరీలు చేశాను. ఒక్క అంటార్కిటికా ఖండం తప్ప అన్ని ఖండాలు తిరిగాను. మీకు తెలుసు, నేను మూడు గిన్నిస్ రికార్డులు చేశాను, నూట యాభై భాషల్లో పాడాను. సో ఇది కాకుండా నేను ఆంధ్ర సారస్వత పరిషత్తుకి అధ్యక్షుణ్ణి. తెలుగు భాషా వికాసం కోసం అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ఇప్పటికి రెండు ప్రపంచ తెలుగు మహాసభలు చేసాం. రేపు జనవరి రెండు వేల ఇరవై ఆరులో మన రాష్ట్ర రాజధాని అమరావతిలో మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు ఆంధ్ర సారస్వత పరిషత్ నిర్వహించబోతుంది. అలాగే నేను సేవ్ టెంపుల్స్ భారత్ అనే సంస్థకి అధ్యక్షుడిని. ఈ అధ్యక్షుడిగా అనేక పురాతన దేవాలయాలన్నీ కూడా జీర్ణోద్ధరణ చేస్తుంటాం అనమాట. సనాతన ధర్మం కోసం పోరాడుతూ ఉంటాం. బేసిక్గా ఇది నా జీవితం.
సార్, అసలు ఈ తరం వారికి గజల్ అంటే ఏంటో తెలీదు. గజల్ అంటే అసలు ఏంటంటారు?
గజల్ అంటే ఇదొక సాహితీ ప్రక్రియ, ఇష్టమైన వాళ్ళతో సంభాషించడాన్ని గజల్ అంటారు. సో బేసిక్గా ఏంటంటే ఇది ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపున వాళ్ళు తొందరగా ఈ గజల్లోకి రాలేరు. ఎందుకంటే కొంచెం ఫిలసాఫికల్గా ఉంటుంది. ఒక ఏజ్లో ఒక పరిణితి వచ్చిన తర్వాత న్యాచురల్గానే కాలమే వాళ్ళని ఈ సినిమా పాటల నుంచి, ఈ క్రేజీ పాటల నుంచి గజల్స్ వైపు తీసుకొస్తుంది అనమాట. So there is a time, ఎవరికైనా ముప్పై ఏళ్ళు రావాలి. అదే ఇప్పుడు నేను కాలేజీకి తీసుకెళ్ళారనుకోండి, కాలేజీలో కూడా నేను వాళ్ళకి నచ్చేటట్టు పాడతాను. ఇప్పుడు మీరు ఇలా పాడాను కదా, అదే మీరు కాలేజీలోకి వెళ్ళాను అనుకోండి, స్కూల్స్లోకి వెళ్ళాను అనుకోండి, వాళ్ళ లెవెల్లో నేను పాడతాను. అంటే మోస్ట్ ఎంటర్టైనింగ్గా పాడుతూ వాళ్ళకి దేశం గురించి, బాధ్యతల గురించి చెబుతూ అనేక గజల్స్ పాడతాను. I I compose more than thousand ghazals చేశాను. అందులో ఒక స్కూల్కి వెళ్తే ఎలా పాడాలి, ఒక కాలేజీకి వెళ్తే ఎట్లా పాడాలి, ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్తే ఎట్లా పాడాలి, లేకపోతే ఒక ఎంప్లాయీస్ దగ్గర ఎట్లా పాడాలి, ఇలాగే అనేక గజల్స్ పాడుతుంటాను నేను.
గజల్ శ్రీనివాస్ గారు అంటే ప్రపంచవ్యాప్తంగా తెలియని వ్యక్తి లేరని ఈరోజు చెప్పుకునేటువంటి విషయం. మీరు తాలిబన్ల దగ్గరికి వెళ్ళి, అలాగే చాలామంది ఏమైనా సెక్యూరిటీ లెవెల్ అంటే దేశాలకి అటు ఇటు కాపలాగా ఉండేటువంటి సైనికుల దగ్గరికి వెళ్ళి కూడా మీరు గజల్ వాళ్ళ యొక్క లాంగ్వేజ్లో పాడడం అనేది అక్కడ చేస్తున్నప్పుడు మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటంటే?
అంటే ఎక్కడైనా ఏంటంటే నేను మనిషిని శరీరంతో చూడనండి, ఆత్మలుగా చూస్తాను. నేను ఎవరికైనా సరే అమ్మ నాన్న బంధాలు అనుబంధాలు ఇవన్నీ కామన్. అందుకని నేనేంటంటే వాడు సైనికుడైనా ఉండి, యూనిఫామ్లోనే ఉండి, వాడు లాయర్ అవనండి, డాక్టర్ అవ్వండి, మనసు లోపల కాకి బట్టల వెనక కూడా మనసే ఉంటుంది కదా, ఆ యూనిఫామ్ వెనక ఆ మనసులకేసే నేను పాడతాను. వాళ్ళకి కూడా బంధాలు అనుబంధాలు అంటే ఇష్టం కాబట్టి పాడతాను. అట్ the same time దూరంగా ఎక్కడో ఫ్యామిలీస్తో ఉంటారు కాబట్టి ఆ ఫ్యామిలీని మిస్ అవ్వకుండా వాళ్ళు ఎంత బలంగా ఉండాలి, ఆ సిక్నెస్, హోమ్ సిక్నెస్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉండాలి. ఇప్పుడు ఏదైనా హాస్టల్కి వెళ్ళాను పాడానుకోండి, హాస్టల్లో ఉన్న పిల్లలు హోమ్ సిక్ పడకుండా ఎట్లా ఉండాలి అని కూడా గజల్స్ పాడతాను అన్నమాట. ఎక్కడైనా కూడా గజల్ శ్రీనివాస్గా గాయకుడిగా నేను ఎప్పుడు కూడా చాలా మనసుతో పాడతాను. అది
మీరు ఈ గజల్ గాయకుడిగా ఉంటూనే చాలా సేవా కార్యక్రమాలు, చారిటబుల్ ట్రస్టులు కూడా పెట్టి చాలామందిని ఈ గజల్ రంగంలోకి తీసుకొస్తూ ఇంకా సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. వాటిలో ఏదైనా మా ప్రేక్షకులకు చెప్పి,
అంటే ఇప్పుడు మా గజల్ చారిటబుల్ ట్రస్ట్ పెట్టి తెలుగు గజల్ ఎలా రాయాలి ఏమిటని అనేక కొన్ని వేల మందికి మనం శిక్షణ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా గజల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆఫ్ఘనిస్తాన్లో, పాకిస్తాన్ లాంటి ప్రదేశాల్లో కూడా మనము శాంతికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు చేశాము. అలాగే ఉద్దానంలో కిడ్నీ డిసీజెస్తో చనిపోతుంటే పదిహేను ఏళ్ల క్రితమే నేను అక్కడ ఆర్ఓ ప్లాంట్లు పెట్టాను. నల్గొండలో ఫ్లోరోసిస్ బాధల కోసం ఆర్ఓ ప్లాంట్లు పెట్టాను. గజల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇటువంటి కొన్ని ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తుంటాం.
అసలు ఈ గజల్ అనేది మీరు ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యారు, ఎవరి దగ్గర నేర్చుకున్నారు,
నేను ఎవరి దగ్గర నేర్చుకోలే, నా అంతటి నేనే, నా ఎవరి ఇన్స్పిరేషన్ లేదు.
మీకు ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉంటారు?
నారాయణ రెడ్డి గారి కవిత్వమే నాకు ఇన్స్పిరేషన్. నారాయణ రెడ్డి గారు రాసిన గజల్స్ నాకు ఇన్స్పిరేషన్. నాకు ఎవరు సంగీతంలో కానీ సాహిత్యంలో కానీ నాకు ఎవరు గురువు లేరు, నేను సొంతంగా నేర్చుకున్నాను.
ఇంకా రాబోయే కాలంలో గజల్ శ్రీనివాస్ గారు, అసలు మీ గజల్ శ్రీనివాస్ గారు అనే పేరే తెలుసు తప్ప గజల్ శ్రీనివాస్ గారి ఇంటి పేరు చాలామందికి తెలియదు ఇప్పుడు దాకా. అది ఏంటంటారు?
మా ఇంటి పేరు కేసీరాజు, మాది ఫ్రీడమ్ ఫైటర్స్ ఫ్యామిలీ. మా నాన్నగారు retired district panchayat officer Narasimha Rao గారు, మా అమ్మగారు రత్నావళి గారు, మాకు మేము నలుగురు బ్రదర్స్ ఓ సిస్టరు.
మాది ఇక్కడ కొవ్వూరు దగ్గర మలకపల్లి అసలు యాక్చువల్గా మా ఊరు, కానీ మేము సెటిల్ అయింది పాలకొల్లులో సెటిల్ అయ్యాం అనమాట. బట్ నేను పుట్టింది టెక్కలి. మా చిన్నప్పుడు మా నాన్నగారు అక్కడ ఉద్యోగం చేసినప్పుడు నేను అక్కడ పుట్టాను ఉత్తరాంధ్రలో. సో మా నాన్నగారు ఉద్యోగ రీత్యా మేము అనేక ప్రదేశాలకు వెళ్ళాం అనమాట. సో మా ఫ్రీడమ్ ఫైటర్స్ ఫ్యామిలీలో కేసీరాజు అంటే చాలా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలామంది కేసీరాజు కుటుంబీకులు చాలామంది ఉంటారు అనమాట.
ఇప్పుడు దాకా గజల్ శ్రీనివాస్ గారు ఏ ఏ సినిమాల్లో నటించారు సార్?
నేను యాక్చువల్గా ఫస్ట్ జంధ్యాల గారి సినిమా విచిత్రం అనే cinema nineteen ninety nine two థౌజండ్లో రిలీజ్ అయింది. అందులో హీరోగా చేశాను, జంధ్యాల గారి లాస్ట్ ఫిల్మ్. తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో సిక్స్లో ఈ ఫిల్మ్ బై అరవింద్ అని ఒక సినిమా చేశారు, శేఖర్ సూరి డైరెక్టరు. తర్వాత ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అవుతుంది, నేను హీరోగా చేసింది, మాధవీలత హీరోయిన్, అనుష్ఠానం అనే సినిమా ఓటీటీలో రిలీజ్ అవుతుంది అనమాట. అది ఆల్రెడీ మూడేళ్ళు అయిపోయింది షూటింగ్ అయ్యి, కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్, కొన్ని కాపీరైట్ ఇష్యూస్ వచ్చి దాన్ని ఆపడం జరిగింది. ఈ లోపల కోవిడ్ అది రావడం జరిగింది. బట్ ఎనీహో నెక్స్ట్ మంత్ ఓటీటీలో ఈ అనుష్ఠానం అనే సినిమా రిలీజ్ అవుతుంది.
రాబోయే కాలంలో గజల్ శ్రీనివాస్ గారి ప్రయాణం ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఇప్పుడు భారతం, భాగవతం, రామాయణం రికార్డ్ చేశాను. ఇప్పుడు భగవద్గీత చాలా ప్రపంచ భాషలు అనేక భాషల్లో తీసుకొస్తున్నాను. ఇంతవరకు తెలుసు నాకు. ఇంకా భగవంతుడు నా చేత ఏమేం కార్యక్రమాలు చేయించుకుంటాడో నాకు తెలీదు. కానీ ధర్మం కోసం, అంటే సనాతన ధర్మం కోసం, ఈ దేశంలో శాంతి కోసం, ఇతర దేశాల్లో శాంతి కోసం గజ శ్రీనివాస ప్రయాణం నిరంతరంగా సాగుతుంది. ఒక భాష చచ్చిపోతే జాతి చచ్చిపోతుంది. అందుకని తెలుగు భాష బడి భాష కాదు, అమ్మ ఒడి భాషగా ఉండాలని నేను ఎక్కువ ప్రచారం చేయాలని ముందుకు సాగుతాను అనమాట.
మా mtv ప్రేక్షకులకు మీ గజల్ శ్రీనివాస్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
mtv అంటే మోస్ట్, ఎం అంటే మోస్ట్ మోటివేటింగ్ అనమాట. అందరినీ కూడా mtv మోటివేట్ చేయాలని, ఇన్స్పైర్ చేయాలని కోరుకుంటున్నా. ఎందువల్లంటే ఇవాళ నిజాయితీ, నిర్భీతి కలిగినటువంటి ఛానల్స్ అవసరం. సత్యాన్ని సత్యంగా చెప్పడం చాలా అవసరం. ఎన్నో సామాజిక సమస్యలు ఉంటాయి, వాటిని అన్నిటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యల్ని సొల్యూషన్, దానికి పరిష్కారం కనుక్కునే దిశగా మీ mtv news పనిచేయాలని నేను కోరుకుంటున్నాను.
Thank you.
Thank you.
గజల్ శ్రీనివాస్ గారు అంటే తెలియని వ్యక్తి ఉండరని ఆయన మాటల్లోనే ఆయన చేసేటువంటి కార్యక్రమాలు, సైనికులంటే సైనికులు వారి కాకి డ్రెస్సులు వెనకమాల వారు కూడా ఒక మనుషులే గుర్తించి వారికి ఉండే కుటుంబాల వాళ్ళకు గుర్తొచ్చేటువంటి అవి పరిస్థితుల నుంచి వాళ్ళను కూడా మోటివేట్ చేయాలనే విధంగా గజల్ శ్రీనివాస్ గారు అక్కడికి కూడా వెళ్ళి వారి యొక్క మనోధైర్యాన్ని నింపే విధంగా గజల్ పాటలు వినిపించడం కూడా జరుగుతుంది. రాబోయే కాలంలో ఆయన నటిస్తున్నటువంటి సినిమాల్లో కానీ ఆయన చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా ఆయనకు విజయం చేకూరాలని మనస్ఫూర్తిగా mtv కోరుకుంటూ కెమెరామెన్ సాయితో సునీల్, తాడేపల్లిగూడెం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.